వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకూడదని చెప్పి వాళ్ళ పార్టీ నిర్ణయం తీసుకున్నారు కదా. అసెంబ్లీ సమావేశాలు జరిగిన నాళ్ళు మీడియా సమావేశం పెట్టి లోపల మాకెటు టైం ఇవ్వరు కాబట్టి మేము ఇక్కడే అడుగుతాము అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. మీడియా సమావేశం పెట్టి అడుగుతామని. తాజాగా నిన్న కూడా మీడియా సమావేశం పెట్టి సుదీర్ఘంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొన్ని వివరణలు, కొన్ని ప్రశ్నలు ప్రభుత్వానికి అయితే వేసుకుంటూ వెళ్ళారు. అయితే ఈ సందర్భంగా ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. అంటే మరి ఈ చర్చ వెనుక ఉన్న సీరియస్నెస్ ఎంత, పాసిబిలిటీ ఉందా, ఉంటే ఏ గ్రౌండ్స్ మీద అది పాసిబిలిటీ అన్నది అర్థం కావడం లేదు. సో ఒక మీడియా మిత్రుడు అడిగారు జగన్మోహన్ రెడ్డి గారిని, మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయాలి అని చెప్పి డిమాండ్స్ వస్తూ ఉన్నాయి, ఆ దిశగా ప్రభుత్వం ఏమైనా ఆలోచిస్తుంది అనుకుంటున్నారా? What is what అంటే ప్రభుత్వం ఇన్ the sense ప్రభుత్వం కాదు, శాసనసభ అంటే స్పీకర్ అనుకోండి, ఆ పాసిబిలిటీ ఏమైనా ఉందా అన్నట్లు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గానే స్పందించారు. అసలు డిస్క్వాలిఫై చేసే అధికారం వీళ్ళకెక్కడది, ఏది రమ్మనండి చూద్దాం, డిస్క్వాలిఫై చేయమనండి చూద్దాం, చేయమనండి నేను రెడీ, డిస్క్వాలిఫై చేయమనండి చూద్దాం అని చెప్పి ఆయన చాలా తీవ్ర అంటే తీవ్ర స్వరంతోనే స్పందించారు. అయితే మరి ఇంట్రెస్టింగ్, అసెంబ్లీకి వెళ్ళకపోతే డిస్క్వాలిఫై చేసే నిబంధనలు ఏమైనా ఉన్నాయా? అది కంప్లీట్గా స్పీకర్ విచక్షణ మీద ఆధారపడి ఉంటుందా? ఇప్పుడు స్పీకర్ డిస్క్వాలిఫై చేసేయాలి అంటే చేసేయచ్చా? ఏ నిబంధన ప్రకారం చేయొచ్చు అన్నది పాయింట్. అంటే సభ నియమావళిని పాటించడం లేదనో, లేకుంటే సభను డిస్టర్బ్ చేస్తున్నారనో, లేకుంటే సభలో అనుచిత ప్రవర్తననో ఏదో ఒక దాని ద్వారా చేయొచ్చేమో, స్పీకర్గా హక్కు ఉంటుందేమో. బట్ సభకు వెళ్ళలేదు అనే కారణం మీద స్పీకర్ డిస్క్వాలిఫై చేయొచ్చా? తెలియదు, నీడ్ టు ఫైండ్ అవుట్. తెలియదు తెలుసు అని కాదు, ఏడ నిబ ఇప్పుడు నేను స్పెసిఫిక్గా మనం వగర్నని అంటలేంలే, కానీ నిబంధనలు ఎవరు ఎక్కడ సక్రమంగా పాటిస్తున్నారు? ఏడైనా చేయొచ్చు అంటే చేసేయచ్చేమో. ఇంకా తర్వాత చర్చ తర్వాత అది మళ్ళీ రెస్టోర్ అవుతుందా కాదా, వాళ్ళంటే ఏం చేయాలి, న్యాయస్థానం అదో న్యాయస్థానాలకు వెళ్ళాలి, ఇది ఒక పెద్ద చర్చ. బట్ ఈ డిస్క్వాలిఫై చేసేయచ్చా? శాసనసభకు వెళ్ళలేదని చెప్పి ఇంతకుముందు ఎవరినైనా చేశారా? మొదట దీన్ని స్టార్ట్ చేసింది రామారావు గారు అంటారు, దివంగత నందమూరి తారక రామారావు గారు వెళ్ళలేదు. తర్వాత ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు కూడా, పాదయాత్ర చేసినప్పుడు ఆ సారు వెళ్ళలేదు, పాదయాత్రకు రోడ్డు మీదే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, వెళ్ళలేదు, పదిహేడు నుంచి పంతొమ్మిది ఆయన రోడ్డు మీదే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళలేదు, తనకు ఒక కారణం ఉంది, తను వెళ్ళలేదు ఒక కారణం చూపించి.
నెక్స్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదో కారణం చూపించి ఆయన వెళ్ళలేదు, వెళ్ళనంటున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయాలి అనే చర్చ ఎందుకు వచ్చింది? ఆ చర్చ ఎందుకు జరుగుతోంది? ఆ దిశగా ప్రభుత్వం సీరియస్గా ఆలోచిస్తూ ఉందా? అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీరియస్గానే స్పందించారా అంటే రాబోయే రోజుల్లో సమాధానం దొరకాలి. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేస్తే ఇంకా ఆ తర్వాత రాజకీయం ఏ విధంగా ఉంటుంది? ఆ జరగబోయే పరిణామాలు ఎట్లుంటాయి? పరిణామాలు ఇన్ the sense next ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా మళ్ళీ రాజకీయాలు, ఎన్నికలు ఎన్నికలు ఇవన్నీ మొదలవుతాయి కదా. అదే జరిగితే అసలు ప్రభుత్వం అందుకు సిద్ధపడుతుందా ఏమో మరి. బట్ సీరియస్ చర్చ అయితే జరుగుతూ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీరియస్గానే స్పందించినట్లున్నారు.